నమస్కారం. My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. దేశంలో జూలై 18 నాటికి ఆముదాల సేద్యం గత ఏడాది ఇదే వ్యవధితో పోలిస్తే 28,043 హెక్టార్ల నుండి పెరిగి 43,000 హెక్టార్లలో విస్తరించిందని కేంద్ర వ్యవసాయ శాఖ విడుదల చేసిన నివేదికలో పేర్కొన్నది. ఇందులో గుజరాత్ సేద్యం జూలై 21 నాటికి 22,596 హెక్టార్ల నుండి 55,179 హెక్టార్లు, రాజస్థాన్లో 8,320 నుండి 19,401 హెక్టార్లు, కర్ణాటకలో 1,500 నుండి 1,600 హెక్టార్లు, తెలంగాణలో 1,720 ఎకరాల నుండి తగ్గి 468 ఎకరాలకు పరిమితమైందని ఆయా రాష్ట్రాల వ్యవసాయ శాఖ అధికారులు తెలిపారు. ఎన్సిడెక్స్ వద్ద గత సోమవారం ఆగస్టు వాయిదా 6,750తో ప్రారంభమై శుక్రవారం నాటికి 48 తగ్గి 6,702, సెప్టెంబర్ 40 తగ్గి 6,767 వద్ద కదలాడుతున్నది. గుజరాత్ ఉత్పాదక కేంద్రాల వద్ద ప్రతిరోజు 18,000 బస్తాల రాకపై 6,350 నుండి 6,650 మరియు ఆంధ్రప్రదేశ్లోని ఆదోని, కర్నూలు, ఎమ్మిగనూరు, వినుకొండ, ఎమ్మిగనూరు, గిద్దలూరు ప్రాంతాలలో ఆగస్టు నుండి కొత్త సరుకు ప్రారంభం కానున్నట్లు తెలుస్తోంది. ఈ ప్రాంతాలలో నిల్వ సరుకు 6,350 నుండి 6,400 మరియు తెలంగాణలోని గద్వాల, జడ్చర్లలో గత వారం 150 బస్తాల రాకపై 6,400 నుండి 6,450 ప్రతి క్వింటాలు మరియు నరసరావుపేటలో బిఎస్ఎస్ నూనె 10 కిలోలు 1,470, కమర్షియల్ 1,430, హైదరాబాద్లో బిఎస్ఎస్ నూనె 1,450, కమర్షియల్ 1,420 ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి TV7.